ఒకే మాట. అవంతిపురాన్ని శ్రీజయుడు పాలించేవాడు. ఓ రోజు ఉదయాన్నే లేచి తన చిన్న కుమారుడితో కలిసి గుర్రపుశాలకు వెళ్ళాడు. అప్పుడు అక్కడ గంగయ్య అనే ఓ పనివాడు గుర్రం మాట వినలేదని దాన్ని చేర్నాకోలతో కొడుతున్నాడు. గంగయ్య, గుర్రాన్ని ఎందుకు అంతలా కొడుతున్నావు అని అడిగాడు శ్రీజయుడు. దానికి మేత వేయడానికి వెళితే అది నన్ను తన్నబోయింది అన్నాడు గంగయ్య. అయితే మాత్రం నోరులేని మూగజీవాన్ని అలా హింసించడం తప్పు కాదా అని గంగయ్యను మందలించాడు మహారాజు. తప్పైపోయింది మహాప్రభు, ఈ ఒక్కసారికి నన్ను మన్నించండి, ఇంకోసారి గుర్రాలను కొట్టను అని ప్రాధేయపడ్డాడు. గంగయ్య తమ గుర్రపుశాలలో కొన్ని సంవత్సరాలుగా నమ్మకంగా పనిచేస్తున్నాడు కాబట్టి రాజు కూడా క్షమించి వదిలేశాడు. కొద్ది రోజుల తర్వాత అలవాటుగా శ్రీజయుడు అడవికి వేటకెళ్ళాడు. అక్కడ చాలా జంతువుల్ని వేటాడి చంపాడు. ఆయనతో పాటు వేటకు వెళ్ళిన పరివారం వాటిని మోసుకొచ్చారు. విలువిద్యలలో రాజుకు సాటి లేదని, శ్రీజయుడు గొప్ప వేటగాడని పొగిడారు. ఈ విషయాన్ని శ్రీజయుడు కుమారుడు గమనించాడు. వెంటనే, నాన్నగారు, ఆ రోజు మీరు గంగయ్య గుర్రాన్ని కొడుతుంటే మూగజీవిని హింసించడం పాపమన్నారు. మరి ఈరోజు మీరు అమాయక ప్రాణాలను వేటాడి వాటి ఊపిరి తీశారు, ఇది కూడా తప్పేగా అని అడిగాడు. పరివారమంతా ఒక్కసారిగా బిత్తరపోయి మహారాజు వైపు చూసింది. ఒక్క నిమిషం పాటు మౌనంగా ఉండిపోయాడు శ్రీజయుడు. అవును, నేను చేసింది ముమ్మాటికి తప్పే. ఇక నుంచి నేను జంతువుల్ని వేటాడడం మానేస్తున్నా. నేనే కాదు, రాజ్యంలో ఇంకెవరూ సాధుజీవులను హింసించడానికి వీల్లేదు. ఇదే నా శాసనం అన్నాడు. ఈ నిర్ణయంతో రాజకుమారుడు ఎంతో సంతోషించాడు. తాను రాజయ్యాక కూడా ఇదే విధానాన్ని అవలంబించాడు. తండ్రి నేర్పిన పాఠం. రామాపురానికి జమీందారు సోమయ్య. అతడికి ఒక్కగానొక్క కొడుకు కృష్ణకు చిన్నతనం నుంచే అల్లరి ఎక్కువ. దానికి తోడు జమీందారు కొడుకు అనే ఉద్దేశంతో అందరినీ చిన్నచూపు చూసేవాడు. స్కూల్లోనూ తోటి పిల్లల్ని ఏడిపించడం, కొట్టడం, వాళ్ళ వస్తువులన్నీ లాక్కోవడం, ఇలా కృష్ణ అల్లరికి అంతు లేకుండా పోయింది. ఊళ్ళో మంచి పేరు ఉన్న సోమయ్యకు తన కొడుకు గురించి తరచూ అందరూ ఫిర్యాదు చేయడంతో ఏం చేయాలో తెలియలేదు.
చివరకు ఎలాగైనా తన కొడుకులో మార్పు తేవాలనుకున్న సోమయ్య ఓ రోజు అతడిని తీసుకొని పొలానికి వెళ్ళాడు. అక్కడ అప్పుడే పెరుగుతున్న ఓ మొక్కను చూపించి దాన్ని పీకమన్నాడు. కొడుకు లాగడంతో అది వెంటనే చేతిలోకి వచ్చేసింది. కాస్త ముందుకెళ్ళాక దానికన్నా ఇంకాస్త పొడుగ్గా ఉన్న మొక్కను పీకమని చెప్పడంతో తండ్రి చెప్పినట్లుగానే చేశాడు కొడుకు. మరికొంత దూరం నడిపించి పొదను పీకమని చెప్పాడు. కాస్త కష్టపడినా దాన్ని వేళ్లతో సహా తీయగలిగాడు. ఆ తరువాత ఓ మోస్తారుగా పెరిగిన చిన్న చెట్టును పీకమన్నాడు. కృష్ణ వల్ల కాలేదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా విఫలమయ్యాడు. దాంతో తండ్రి, చూశావా, చిన్న చిన్న మొక్కలు పొదలను సులువుగా తీసేయగలిగావు. కానీ ఆ చెట్టు తీయడం నీ వల్ల కాలేదు. నీ ప్రవర్తన, నీ అలవాట్లు కూడా సరిగ్గా ఇలాంటివే. నువ్వు అలాగే ఉంటే వాటి నుంచి బయటపడడం చాలా కష్టం అంటూ అర్థమయ్యేలా చెప్పాడు. తండ్రి మాటను అర్థం చేసుకున్న కృష్ణ నెమ్మదిగా తనని తాను మార్చుకునేందుకు ప్రయత్నించాడు. క్రమంగా ఊరందరి చేత బుద్ధిమంతుడిగా పేరు తెచ్చుకోవడంతో సోమయ్య ఆనందించాడు.
మీకు కనుక నా స్టోరీ నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thanks for watching.